జ్ఞానపీఠ పురస్కార గ్రహీత కళాప్రపూర్ణ డాక్టర్ రావూరి భరద్వాజ గారి జీవన సమరం 4వ భాగం 23/1/24. భయం భయం బతుకు భయం. ఒక మహాసామ్రాజ్యం పతనమవటానికి, నామరూపాలు లేకుండా పోవటానికి ఒక నాడ కారణం అంటే కాదు, నాడా మేకు కారణమంటే మనకు నమ్మబుద్ధి కాదు. కానీ ఇది నిజం. ఇక మహాసామ్రాజ్యానికి చెందిన సర్వసైన్యాధ్యక్షుడు తన బలాలు యుద్ధరంగంలో ఎలా పోరాడుతున్నాయో తెలుసుకోవటానికి గుర్రం మీద పర్యవేక్షిస్తున్నాడు. తన వారిని ఉత్సాహపరుస్తున్నాడు, కొందరిని హెచ్చరిస్తున్నాడు. పోరు జోరుగా సాగుతోంది. అవతల వారు కూడా చావుకు తెగించి యుద్ధం చేస్తున్నారు. యుద్ధరంగమంతా కత్తుల కణకణలతో, సైనికుల హాహాకారాలతో, హయహేషలతో, ఘీంకారాలతో, నెత్తురు మడుగులతో నిండిపోయి రెండు పక్షాల వారు వీరావేశంతో యుద్ధం చేస్తున్నారు. హఠాత్తుగా మన యోధుడి గుర్రం కుంటటం ప్రారంభించింది. అయినా అతను చలించల. అన్ని చోట్ల తిరుగుతూ, హెచ్చరిస్తూ, ప్రోత్సహిస్తూ శతసహస్ర రూపాలతో కనపడుతుంది. కుంటుతున్న గుర్రం నడవలేక ఒరిగిపోయి. ఇది చూసిన స్వపక్ష సైనికులు ధైర్యం కోల్పోయారు. ప్రతిఘటన సన్నగిల్లి ఎదిరి విజృంభించటంతో, అంటే అవతలి వారు, ఈ సైన్యం వెనకడుగు వేసి కొసకు పిక్కబలం చూపించారు, పారిపోయారు. దాంతో ప్రతిపక్షులు చెలరేగిపోయారు, రాజ్యాన్ని ఆక్రమించి. కొద్ది రోజుల్లోనే పూర్వ రాచరిక చిహ్నాలు అన్నింటి సమూలంగా తొలగించేశారు. ఇన్నిటికీ మన సర్వ సైన్యాధ్యక్షుడు అలా కావటానికి కారణం అతనెక్కిన గుర్రం చాలా మంచిది, కానీ దాని కాలి గిట్టల కొట్టిన నాడ అంత సజావయింది కాదు. ముందుగా నాడా మేకు ఊడింది, తర్వాత నాడా తిరగబడి పాదంలో గుచ్చుకుంది. ఆ బాధను ఓర్చుకుంటూనే గుర్రం విశ్వాసపాత్రంగా పరిగెత్తింది. నెత్తురంతా ఊడ్చుకుపోవటంతో నీరసపడి యుద్ధరంగం మధ్య కుప్పకూలిపోయింది. సామ్రాజ్యం శత్రువుల చేతికి చిక్కింది.
ఆ గుర్రానికి కూడా కొట్టిన నాడా వాడెవడో మనకు తెలియదు, కానీ తెలిసిందల్లా అతగాడికి మన కాసయ్యకున్నంత నిజాయితీ లేదని మాత్రమే. కాసయ్యది ఈ ప్రాంతమే, ఇక్కడి వాడే. తన ముత్తాతల ముత్తాతలు నేతులు తాగారో లేదో అతనికేం పట్ల. వారి పేరును తన మీసాలను మెలితిప్పుకోవాల్సిన అవసరం కానీ అసలంతటి అవ్యవధానం కానీ అతడికి లేవు. తరతరాలుగా, అంటే కనీసం 3 తరాలుగా వారి వంశం ఈ వృత్తిలోనే ఉండి ఈ అంతకాలంలోనే ఈ రంగంలో వచ్చిన మార్పులేమీ లేవంటాడు కాసయ్య. రావాల్సిన అవసరం కూడా లేదని అతని అభిప్రాయం. ఎద్దులు, గుర్రాలు, దున్నపోతులు ముఖ్యంగా వీటికి నాడాలు వేయటం అతని వృత్తి. అప్పుడప్పుడు గేదెలకు కూడా వేస్తూ ఉంటాడట. బర్రెలకు ఎవరో కానీ వేయించరండి. పల్లెటూళ్ళలో అస్సలే అలవాటు లేదు. అక్కడైనా బాబు ఈ సిమెంట్ రోడ్ల మీద అదే పనిగా తిరగటం వల్ల గిట్టలు అరిగిపోయాయి, చిగురు అంటుతుంది, అందుకనే వేయిస్తారు.